డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు peddisambasivarao. మెడికల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన తర్వాత సాఫ్ట్ స్కిల్స్ గురించి, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి యువకులకు పాఠం చెప్తూ ఉన్నాను. ఈ టాపిక్ మీద SHOAP channel నుంచి 30 వీడియోలు ప్రసారం చేశారు. అవి అనుకూలమైనటువంటి స్పందననే పొందాయి. ఈ మధ్య మరలా వేరే టాపిక్ ఏదైనా తీసుకొని దాని మీద చెబుదాం అనుకుంటూ ఉండగా మార్చి 25 ఈనాడు ప్రధాన ఎడిటోరియల్ పేజీలో ప్రయత్నించండి అనే శీర్షికతో పైన ఒక మంచి బొమ్మ కనపడుతూ ఉంటుంది. ఒక మనిషి నడుముకు తాడు కట్టుకొని పర్వత శిఖరానికి ఎక్కడానికి పాకుతూ ఉంటాడు, ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అక్కడ ప్రయత్నించండి అనేటటువంటి శీర్షిక ఉంది. పిల్లలకు నీతి కథలు చెప్పటం, వాటి ద్వారా వారికి జీవన రీతిని బోధించటం మన నాగరికతలో భాగం. మొక్కై వంగనిది మానై వంగుతుందా అని సామెత. అందుకే చిన్నప్పుడే పిల్లలకు అవసరమైన జీవిత పాఠాలను కథల రూపంలో చెబితే అవి వారి చిట్టి మనసుల్లో నాటుకుపోతాయి. పెద్దయ్యాక చక్కటి వ్యక్తిత్వంతో మంచి మనుషులుగా రాణిస్తారు. అంతేకాదు, కథలు వారి జ్ఞాపక శక్తికి, సృజన శక్తికి పదును పెడతాయి, ఆలోచన రేకెత్తిస్తాయి, వారి పద సంపదను పెంచి సంభాషణ చాతుర్యం అలవడేలా చేస్తాయి, జీవన నైపుణ్యాలను నేర్పుతాయి అని ప్రారంభిస్తూ మొదటి పారాగ్రాఫ్లో, తర్వాత వాస్తవంగా జరుగుతున్నటువంటిది ఈనాడు పుస్తకాలు, కథలు చదవటం అనేది ఏమీ లేకుండా కేవలంగా పాఠ్యాంశాలు, పరీక్షలు వాటిని దృష్టిలో పెట్టుకొని దృష్టి మరలిపోతూ ఉందని సవివరంగా రెండో పారాగ్రాఫ్లో వివరంగా చెప్పి ముగింపులో మళ్ళీ మళ్ళీ ప్రయత్నించటమే వివేకవంతుల లక్షణం, అలా ప్రయత్నిస్తే ఎలాంటి పరిస్థితులనైనా మనకు అనువుగా మలుచుకోవచ్చని చెప్పడానికి బాగుంది కదూ ఈ కథ అని ముగించారు. ఈ కథలో ఏంటంటే, ఒక అడవిలో రెండు కప్పలు ఉంటాయి. ఆ కప్పలు ఒకరోజు సరదాగా ఊళ్ళోకి వెళ్ళి చూద్దాం అనుకొని బయటకు వస్తాయి. అక్కడ ఒక పాకాలో ఒక పెరుగు తోడుపెట్టి ఉంది కుండ. ఈ రెండు ఎట్లా ఉంటాయోనని దాంట్లో పడ్డాయి. పడితే ఎంతసేపు బయటికి రావటం ఎట్లాగో తెలియలే, నీళ్ళలో ఈదటం తెలుసు కానీ. అప్పుడు ఒక కప్ప ఎగరలేక ఎగరలేక అందులోనే ప్రయత్నం చేయటం ఆపేసి చనిపోయింది. కానీ రెండో కప్పు మాత్రం కొట్టి కొట్టి కొట్టుకుంటూ కొట్టుకుంటూ చేసేసరికి ఆ పెరుగు గడ్డ మజ్జిగగా మారిపోయింది. ఒకసారి మజ్జిగగా మారిపోగానే తను ఈదటం చేత అయింది, ఈది బయటకు వచ్చింది. ఈ చిన్న ఉదాహరణతోటి ప్రారంభమైనటువంటి కథ. ఇలా పిల్లలకి మనసును ఆకట్టుకునేలాగా చేసే కథల్లో కొన్ని ప్రముఖమైనటువంటి కథలు చెప్పుకుందాం. కథ అనగానే కొన్ని పాత్రలు ఉంటాయి. ఆ పాత్రలు మాట్లాడుతూ ఉంటాయి, సంభాషించుకుంటూ ఉంటాయి. పిల్లలకు పెద్దలకు ఈ కథ చదివినంతసేపు ఆ కథలో ఉన్నటువంటి పాత్రలు మాట్లాడే మాండలికం ఒక జిల్లాలోనే ఒక్కో ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి మాట్లాడుకునే మాండలికం తేడా ఉంటుంది. ఆ మాండలికంలో మాట్లాడినప్పుడే దానికి రాణింపు ఉంటుంది. దాన్ని చేయటానికి వీలుగా guntur కథలు అనేటటువంటి వాటిలో guntur మాండలికంతో ఉండే కథల్ని కొన్నిటిని చదివి వినిపిస్తాను. మొదలు పెడదామా? ఈ కథ rikshawala పేరు దీనిది. vattikonda visalakshi గారు రాశారు. వీరు 1920వ సంవత్సరం జూన్లో జన్మించారు. 10/6/2007లో కన్నుమూశారు. సామ్యవాద విఘాత కాంతులు జగతి దౌర్జన్యాంధకారము ప్రాలద్రోలెడు వరకు నెత్తుర పట్టునే నాకు అని సామ్యవాద వ్యవస్థ స్థాపనే లక్ష్యంగా ఎంతో నిబద్ధత, నిజాయితీ, నిర్భీతితో సాహిత్యయానం, జీవనయానం సాగించిన తొలితరం అభ్యుదయ రచయిత్రి vattikonda visalakshi guntur జిల్లా చేబ్రోలు గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో జన్మించిన విశాలాక్షి గారు వీరు రాసిన కథని చూద్దాం.
సరిగ్గా 2 జాముల వేళ. ఈ చెవిలో వడగాలి ఆ చెవిలోకి కొడుతూ ఉంది. ఉదయం సాయంకాలం జనసమ్మర్దంతో కిటకిటలాడుతుండే రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. శరీరమంతా ఎండలోనే మాడుతున్నా తల మాత్రం రిక్షా టాప్ నీడలో దాచుకొని ఎవరు పిలుస్తారా అని చెవులు నిక్కపొడుచుకొని వింటూ నీరసం వల్ల కళ్ళు మూసుకొని ఒక దరికి ఒదిగి పడుకున్నాడు rikshawala. అతను అసలే అమాయకుడు. ఒకచోటికి తీసుకెళ్ళమని చెప్పి మనం ఏదైనా ఆలోచించుకుంటూ రోడ్డు మలుపు వచ్చినప్పుడు చెప్పకపోతేమా సరాసరి అతని ఇష్టం వచ్చిన చోటికి లాక్కుపోతాడు. ఎవరైనా పొరుగురు వాళ్ళు కొత్త వాళ్ళు అయితే ఫలానా ఆసుపత్రి అంటే బళ్ళ వాళ్లకు రిక్షా వాళ్లకు తెలిసే ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఫలానా ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్పి కూర్చుంటారు. దారి వెళ్ళేవారే చెప్పుకుంటారు కదా అని నేను వెళ్ళేదారి సరైందే కాబోలు అనుకుంటూ అతను అలా కొంత దూరం వెళ్ళి వెళ్ళి ఇంకెంత దూరం ఉంటుందయ్యా ఆసుపత్రి అని అడుగుతాడు అతను. ఇకనప్పుడు నాకు తెలియంది ఏంటంటే నాకు తెలియదనుకొని రోడ్డు మీద వస్తూ పోతూ ఉన్న జనాన్ని దారి అడుగుతూ చేరుకోవాలి. అందువల్ల అతన్ని ఒకసారి ఎరిగిన వాళ్ళు రెండోసారి పిలవరు. ఒకవేళ పిలిచినా అందరికన్నా శ్రమ అధికం, ఫలితం స్వల్పం. ఎప్పుడూ సగం ఆకలితోనే ఉంటుంటాడు పాపం. చాలీ చాలని ఆహారంతో కృషించిపోతున్న ఇల్లాలి బాధాకరమైన చూపులు, కాళ్ళు చేతులు సన్నగిలిపోతూ డొక్కలు ఎండిపోయి పొట్టలు పెరుగుతున్న పిల్లల కుయ్యి కుయ్యిలు అతని హృదయంలో అహర్నిశలు రోదిస్తూనే ఉంటాయి. మానవ మర్యాద అని పెనగులాడే కొంతమంది గుండెల్లో ఏ రిక్షా అనే శబ్దం గాలంగా తోచినా ఈ శబ్దంలో నుంచి 2 అణాలు వస్తాయి. అవి వస్తున్న ధ్వని మాత్రమే అతని హృదయంలో రోదన ధ్వనిని కొంచెం సన్నగిలేలా చేయగలుగుతుంది. అందుకే ఆ పిలుపు కోసం అంత నిరీక్షణ, అంత ఆత్రతానం. ఏ రిక్షా అన్నామో లేదో అతని చెవిలో పడనే పడింది ఆ పిలుపు. వెంటనే ఉలికిపడి లేస్తూ ఎక్కడికమ్మా అన్నాడు. ఇలారా అన్నాను. వస్తున్నా వస్తున్నా అన్నట్టుగా గొణగొణ గొణగొణమని గంట మోగించుకుంటూ వచ్చి నిలబడ్డాడు. బ్రాడీపేటకు ఎంత తీసుకుంటావు? ఎంతో మీ దయమ్మ అంటూ ఎక్కమన్నట్లుగా సీటు సర్దుకున్నాడు. కూటికే లేక మలమల మాడిపోతూ చావుకు సిద్ధమైన నరవాహనాలతో కానీ అర్ధణాల బేరం ఏమిటిలెమ్మని కూర్చున్నాను. అలా ఎర్రని ఎండలో 2-3 ఫర్లాంగులు లాగి అబ్బా కాళ్ళు కాలుతున్నాయమ్మా అన్నాడు.
చెప్పులు లేవు అన్నాను. నేను ఈ వృత్తిలోకి దిగి నెల కూడా కాలేదమ్మా, ఊరిక నడవటానికే సరిగ్గా చేతకాటల్లా, చెప్పులుంటే అసలే చేతకాదు, అలవాటు చేసుకుందామన్నా లేనూ లేవు. పాత చెప్పులుంటే పనికి రాకుండా పోయినాయి, కొత్త జత కొనుక్కుందామంటే డబ్బు లేదు. ఏం చేసేది? ఏ పూట డబ్బులు ఆ పూటకు తిండికే చాలటం లేదు. ఇంకా నాకు చెప్పులు ఎక్కడొస్తాయమ్మా? ఎంత ఎండైనా కానివ్వండి, ఇట్టా మాడి చావాల్సిందే. ఇదేంటి ఇటు వచ్చావే? ఆ లైన్లో వెళితే త్వరగా వెళ్ళేవాళ్ళంగా. మీరెందుకు చెప్పలేదమ్మా? ఇటే వెళ్ళాలి కావాలనుకుంటున్నా, నాకేం తెలుసు మరి. అయ్యో, ఇంకా నేర్చుకునే లేదు ఏ పేటకు ఎటు వెళ్ళాలో. అసలే ఎండ మండిపోతుంటే ఇంకా ఎక్కువ చుట్టు తిరగటం కూడానా? ఇటువైపు పోనివ్వు. ఇప్పుడిప్పుడే దారి గుర్తులు పెట్టుకుంటున్నానమ్మా, అయినా బాగా తెలవటల్లా. కొత్త కావటాన కాళ్ళు అంటుకుపోతున్నాయమ్మా. అబ్బబ్బా, ఉండమ్మా, కాతే ఈ చెట్టు నీడనన్నా నిలబడి తర్వాత తీసుకుపోతా అంటూ చెట్టు నీడన రిక్షా ఆపాడు. అతనికి చెమట దిగబోస్తూ ఉంది. కన్నీళ్ళయింది, చెమట బిందువులైంది తెలియకుండా రెండు మిళితమై అతని పాదాల ముందు కాలుతున్న నేలపడి పడినాయి. నేను నిర్ఘాంతపోయి చూస్తూ కష్టజీవికేమాత్రము సహాయం చేయలేని నాబోటి వాళ్ల శూన్యమైన భూత దయ అతనికి ఏం చెయ్యను అనుకొని అతని వైపు చూడలేక ముఖం పక్కకు తిప్పుకున్నాను. అంతలో ఖాళీగా ఒక జట్కా వస్తుంది. ఇదిగో ఇటు చూడు, ఇక నీవు ఎండలో నడవలేవు, పళ్ళు బిగువున నడిచినా బ్రతకవు. బ్రాడీపేటకు వెళితే మామూలుగా నీకెంత ఇస్తారో అంతా ఇక్కడే ఇస్తాను. నేను ఈ జట్కా చేసుకుని వెళ్ళిపోతాను. కొంచెం చల్లబడే వరకు ఇక్కడే ఉండి తర్వాత వెళ్ళిపో, సరేనా? అమ్మా, మిమ్మల్ని మధ్యలో దిగిడి చెల్తానమ్మా. వద్దు, సరిగా కూర్చోండి, లాక్కెళ్తాను. నీలో ఓపిక లేనిదే నువ్వేం చేస్తావు? పర్వాలేదులే. ఏ జట్కా, బ్రాడీపేటకు వస్తావా? ఇక్కడ బాడే ఒప్పుకున్నానమ్మా అంటూ జట్కా తోలుకుపోయాడు జట్కావాడు. వద్దులేమ్మా, ఎందుకు, నేనే తీసుకుపోతాగా, కూర్చోండి. నీవు తీసుకెళ్ళగలవా? నాకే భయంగా ఉంది ఎక్కడ పడిపోతావో అని. లాగుతాలేమ్మా, లాగలేకపోయినా కళ్ళు మూసుకోనైనా అలాగే లాగుతాను. బాడుగ దొరకాలే కానీ ఇంకేం కావాలమ్మా? నన్ను ఇక్కడ వదిలి మీరు వెళ్తే మాత్రం సుఖంగా ఇక్కడ నీడన కూర్చుంటానా? కూర్చుంటే ఇంటికి వెళ్తే తిండెట్టమ్మా? ఇంటికి పోగానే పిల్లలు కాళ్ళకు చుట్టేసుకుంటారు, మా ఇంటిది నిలువారి పోద్ది. నేను చూడలేనమ్మా. దానికంటే ఎంత ఎండైనా ఇట్ట తిరగటమే కొంత సుఖంగా ఉంటుంది మనసుకి. ఇటేనా వెళ్ళాల్సింది?
హటో లేపోని అని చెప్పి అతనికి దారి చూపిస్తూనే, ఇతనికి నేను ఎంత ఇవ్వగలుగుతాను? నా దగ్గర ఉన్నది మొత్తం 3 పావలాలు. ఇంకా 2-3 చోట్లకు ఇలాగే రిక్షా చేసుకుని వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేలోగానైనా ఈ డబ్బులు సరిపోతావో సరిపోవో. మిగతా చోట్లకు వెళ్లకుండా ఉందామా అంటే వీల్లేదు. అత్యవసరమైన పనులు త్వరగా కావలసినవిను అని అనుకుంటుండగానే నేను ఆగవలసిన చోటు వచ్చింది. రిక్షా ఆపించి దిగి ఎంత ఇవ్వమంటావు అన్నాను. అతనికి ఎంత తీసుకోవాలని ఉంటుందో తెలుసుకుందామని. ఎంతో మీ దయ అన్నానుగా అమ్మా అన్నాడు దండం పెడుతూ. అతని అమాయకత్వానికి జాలిపడి జాకెట్లోంచి 6 అణాలు తీసి ఇచ్చాను. మళ్ళీ వస్తారా అమ్మా, ఉండమంటారా? అక్కర్లేదు, నాకు ఆలస్యం ఉంది, నువ్వు వెళ్ళిపో అన్నాను. దయగల తల్లివమ్మా అని నమస్కరిస్తూ కొంచెం ఉత్సాహంతో బండి బరబరా ఈడ్చుకుపోతున్నాడు. బ్రాడీపేట guntur నగరంలో ఒక ప్రధాన భాగం. ఈ కథ 1950 దశకంలో ప్రచురితమైంది. కథలో గొప్పతనం ఏంటో మీరు స్వయంగా చూశారు. ఆ పాత్రలు రెండు మన కళ్ళ ముందు, అంత రద్దీగా ఉండేటటువంటి నగరంలో కూడా రెండు పాత్రలను మన కళ్ళ ముందు చూపుతూ రచయిత్రి అటు తను ఏదో చేద్దామని ఉంది కానీ ఏమి చేయలేని నిస్సహాయ స్థితి, ఇట్లా కేవలం రెండు పాత్రలతో ఎంతో చక్కగా వివరించారు. ఈ కథ ఇది నీతి అని ఎక్కడ చెప్పదు, కానీ మనకి తెలుస్తుంది. ఆ కథ విన్న తర్వాత అయ్యో పాపం ఈ పరిస్థితిలో ఉన్నారా పేదలు అని ఒక సందేశాన్ని ఇస్తుందన్నమాట. ధన్యవాదాలు.